మామిడిపల్లి అయ్యప్ప స్వామి టెంపుల్. ఈ పాదయాత్ర వెళ్తున్న స్వాములు. ఈరోజు భిక్ష ఆల్టీడా.
స్వామి గారు, మీరు ఎక్కడి నుంచి పాదయాత్ర మొదలుపెట్టారు?
ఇప్పుడు బొల్లారం అయ్యప్ప స్వామి దేవాలయం నుంచి కాశీ మరియు అయోధ్య వరకు మనది పాదయాత్ర. మనం టోటల్ ఒక 18 మెంబర్స్ అనుకుని మనం బయలుదేరినాము. డైలీ యావరేజ్గా 35 to 40 kilometre మన నడక. దానిలో ఈ ప్రస్తుతము మన తెలంగాణ ప్రాంగణంలో ప్రతి ఒక్కరు మనకు అందుబాటులో వచ్చేసేసి మనకు సహకరిస్తున్నారు. ముందు ముందు కూడా అదే జరుగుతుంది అని చెప్పేసి మన యొక్క ఆలోచన, ఒక ఆశ, భగవంతుడి యొక్క కృప. దీనికి
కాశీ నుంచి మళ్ళీ ఎక్కడ వెళ్తారు?
కాశీ నుంచి అయోధ్య వెళ్తాము.
అయోధ్య
అయోధ్య పాదయాత్రని అక్కడి నుంచి కూడా అది కంప్లీట్ అయిపోయినాక తర్వాత మళ్ళీ శబరిమల పాదయాత్ర ఉంటుంది. ఇది నాది 17వ పాదయాత్ర శబరిమలకి. అదే కాకుండా వేరే పాదయాత్రలు కూడా చేశాము. ఆ స్వామివారి అనుగ్రహంతోనే ఇవన్నీ కూడా జరుగుతూ ఉంది. దాని తర్వాత వేరే సంకల్పం ఉంది, అది ముందు ముందు చెప్తాము. ఇప్పుడే చెప్తే అది కరెక్ట్ కాదు.
ఈ పాదయాత్ర వల్ల మన హిందూ ధర్మంకు
ఇప్పుడు మనం చెప్పేది కూడా అదే, పాదయాత్రతోని మన సనాతన ధర్మంకి మనం ఎంత మేలు చేయగలుగుతాము అనేది మన కాన్సెప్ట్. దీంట్లో మన వాళ్ళే మనకి ద్రోహం చేస్తున్నారు చాలా వరకు. మనతో ఉంటూనే మనతోనే ఇది చేసి వేరే వాళ్ళకి సపోర్ట్ చేస్తూ మనకు ద్రోహం చేస్తున్నారు. అది కాకుండా మనతో అయినంత మట్టుకు మనం దాన్ని ఆపడానికి ప్రయత్నం అంతే చేయడమే మనకి ఇంపార్టెన్స్. ఇప్పుడు వాళ్ళు ముస్లిమ్స్ ప్రతి ఫ్రైడే రోజు నమాజ్కి వెళ్తారు, క్రిస్టియన్స్ సండే రోజు ఒక బుక్ తీసుకొని వెళ్తారు ఖచ్చితంగా. మన వాళ్ళు ఎందుకు పోరు మరి? మన టెంపుల్స్లో మన వాళ్ళు ఎందుకు ప్రవచన చెప్పరు? ఒక్క ప్రవచన చెప్పండి, రోజు ఒక్క ప్రవచన చెప్పండి. వచ్చిన ఒక భక్తుడికి ఒక్క ప్రవచన చెప్పి పంపించండి. ఒక్కటి ఒక బోర్డు పెట్టేసి, ఒక బోర్డు తయారు చేసి మాకు దక్షిణ ఇవ్వట్లేదు అని చెప్పేసి చెప్పుకుంటారు. కానీ ఒక్క ప్రవచన అలా రాసి పెట్టేసి ఇది చదివిపోండి అని ఎందుకు చెప్పరు? అది చేయండి ఫస్ట్. మనమే డెవలప్ చేయాలా? మన పై నుంచి కింది వరకు, కింది నుంచి పై వరకు మనం ఎన్నో ఉన్నాయి. మనం అవన్నిటికీ మనం ఎన్నో చెప్తాము, కానీ మళ్ళీ నిజానికి వచ్చి చెప్పాలంటే ఎవరు రావట్లేదు ముందుకు. అది మనం ఎడ్యుకేట్ చేయాలనేది మన ప్రయత్నం.
అంటే మన లోపం ఏంది? మనం మన హిందూ ధర్మం గురించి మనం చెప్పడం కోసం మనం ఎందుకు వెనుకాడుతున్నాం?
కుల విభేదం.
కుల విభేదం ఒకటి తొలగిపోతే హిందూ ధర్మం అనేది ఒకటే ఉంటది, అది సనాతన ధర్మం అంతే. దానికి మించి ఇంకేం లే. అది ఒకటి మనలో మనం చేంజ్ కావాలా. ఎవరు వచ్చి చెప్తే చేంజ్ అయ్యేది అవసరం లే. ఎవడో ఒకరు క్రిస్టియన్ ఉన్నాడు, వాళ్ళు పోయి వాళ్ళు చెప్తే చేస్తున్నారా? మనం వచ్చి వాళ్ళకి డబ్బు ఆశ చూపిస్తే పోతున్నారు.
అది.
ఆ డబ్బు ఆశ ఎందుకు? మన ప్రవచనం చెప్తే దాంట్లోనే ఇప్పుడు వాళ్ళు చెప్పేటి అన్ని కూడా ఏమున్నాయి? అన్ని మూర్ఖత్వమే. వాళ్ళకి వచ్చింది ఎప్పుడు? 2000 సంవత్సరాలు ఆఫ్టర్ ఏడి, అది క్రిస్టియానిటీ. దానికి ముందు ముస్లిం ఎప్పుడు ఉన్నది? ఒక 3000 సంవత్సరాలు అనుకుంటే. మనది ఎప్పుడు ఉన్నది? 12,000, 15,000 సంవత్సరాల పైనుంచి ఉన్నది. అంటే అది ఎక్కడ, ఇది ఎక్కడ? నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. స్వామి శరణం, అయ్యప్ప శరణం.
హాల్ట్ ఆగిర్రు, హైదరాబాద్ నుంచి పాదయాత్ర చేస్తుర్రు కాశీ వరకు. ఈ మామిడిపల్లి అయ్యప్ప టెంపుల్ హాల్ట్ భిక్ష.
శ్రీశైల భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామికు, కాశీ అన్నపూర్ణేశ్వరి మాతాకు, మాతాకు, సీతా సమేత శ్రీరామచంద్ర భగవాన్కు.